హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మరొక మంచి స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాయండి. ఎప్పుడూ ఒకే రకమైన స్నాక్స్ తింటే ఇంట్లో వాళ్ళకి బోర్ కొడుతూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఈ స్నాక్ అనేది మీ ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది, అంత బాగుంటాయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ రెసిపీ అనేది షేర్ చేయండి. మరి ఇప్పుడు ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మూడు కప్పులు మైదా పిండి వేసాయండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా మూడు కప్పులకి ఒక స్పూను నెయ్యి వేసానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇవి మూడు కలిసేలాగా ఒక రెండు నిమిషాలు అలా బాగా కలిపేసేయండి. పిండికి అంతా పట్టేలాగా నెయ్యి కలుపుకొని మనం చేత్తో ఇలా ముద్ద చుడితే ముద్ద వల్ల అప్పుడు పిండి అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పల్చగా అవ్వకుండా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా ముద్దలాగా చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ రాసేసి మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉడకపెట్టిన ఆలుగడ్డలను తీసుకొని వీటిని బాగా స్మాష్ చేయండి. చేత్తో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టము. దీంట్లో ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా, గరం మసాలా, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ వేసి ఇవి కూడా బాగా కలిసేలాగా ఒకసారి బాగా చేత్తో కలిపేసుకోండి. చాట్ మసాలా లేకపోతే మీ దగ్గర టేస్టింగ్ సాల్ట్ ఉన్నా వేసుకోండి, టేస్ట్ కొంచెం చట్పటా వస్తుందన్నమాట. అలా కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపిన పిండి ఉంది కదండి, ఆ పిండిని మరొకసారి కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చపాతీ ముద్దలుగా తీసుకోండి. ఇప్పుడు దీన్ని పొడిపిండి వేసుకుంటూ మనం చపాతీలాగా చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ అనేది కొంచెం సన్నగా వచ్చేలాగా చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఇది మైదా పిండి పొడి పిండిలో కొంచెం ఆయిల్, కుకింగ్ ఆయిల్ వేసి కలిపిందండి. ఇలా కలిపిన లిక్విడ్ని మనము ఈ చపాతీ మీద వేసుకోండి. ఎక్కడ గ్యాపులు రాకుండా పైనంతా బాగా స్ప్రెడ్ చేయండి. దాని తర్వాత పొడిపిండిని మళ్ళీ పైన మరొకసారి జల్లండి. ఇలా జల్లడం వల్ల పొరలు పొరలుగా వస్తుందన్నమాట మనం చేసుకున్నది. ఇప్పుడు చపాతీని ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా మడతపెట్టి పైన మరొకసారి పిండి మిశ్రమాన్ని కలిపి మొత్తం వేసేసేయండి. కలిపి వేసిన తర్వాత మరొకసారి పొడిపిండి అనేది వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతి స్టెప్ మీరు ఫాలో అవ్వారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కానీ ప్రతి స్టెప్లోనూ మనకి ఇదే ఇంపార్టెంట్ కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకున్నారనుకోండి, మీరు చేసేది ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా పొంగుతుందన్నమాట. ఇలా పొడవుగా చేసుకొని దానిపైన మరొకసారి చపాతీ కర్రతో రుద్దండి. గట్టిగా రుద్దండి, పైన పైన రుద్దాలి.
అప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. చూడండి, ఇలా వెడల్పుగా నిలువుగా రెండు సైడ్లా కూడా చపాతీ కర్రతోని పైన పైనగా రుద్దండి. ఇప్పుడు ఇది ఫైనల్ టచ్ లాగా ఇలా చేసుకున్న తర్వాత దానిపైన కూడా పొడిపిండి అలాగే ముందుగా కలిపిన మైదాపిండి మిశ్రమాన్ని కలిపి వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేయండి. ఈ రోల్ అనేది టైట్గా చేయాలండి, లూజ్గా చేయకండి. చూడండి ఎంత ఒక మంచి ఫ్లవర్ లాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మధ్యలోకి సమానంగా చాకుతోని కట్ చేయండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోండి. మీరు ఎక్కువ తక్కువ వచ్చిందంటే షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. చూడండి, ఇలా నేను రెండు భాగాలుగా చేశాను. ఇప్పుడు ఒక్కొక్క భాగాన్ని ఇలా చేత్తో నొక్కుతూ మరొక చిన్న చపాతీలాగా దీన్ని మనము ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తినప్పుడు పైన పైనగా ఒత్త గట్టిగా రుద్దేయద్దండి, పైన పైన రుద్దేసి చిన్న చపాతీలాగా తయారు చేసుకోండి. ఇలా చిన్న చపాతీ పైన డిజైన్గా వచ్చింది చూసారా, అలా రావాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తయారు చేసిన ఆలుగడ్డ మిశ్రమాన్ని చిన్న ఉండలుగా చేసుకొని ఆ ఉండని మనము చేసుకున్న ఈ చిన్న చపాతీలో పెట్టేసేయండి. మధ్యలో పెట్టి ఇలా మంచిగా కవర్ చేసేయండి, బయటకు లీక్ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు దీన్ని వేళ్ళతో మనం ఇలా తిప్పుతూ ఉంటే ఎక్స్ట్రా పిండి అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఆ ఎక్స్ట్రా పిండిని తీసేసేయండి. తీసేసి అరచేతిలో పెట్టుకొని ఒక్కసారి రౌండ్గా తిప్పారంటే లోపల ఉన్న ఆలుగడ్డ మిశ్రమం అంతా చపాతీలో స్ప్రెడ్ అయిపోయి మంచి కచోరీ షేప్ మనకి వచ్చేస్తుంది. ఇలా ఇంకో చపాతీలో కూడా మనం ముందుగా తయారు చేసుకున్న ఆలుగడ్డ బాల్ పెట్టేసి మంచిగా దీన్ని కవర్ చేసేయండి. ఇలా మంచి పైన డిజైన్ లాగా రావాలంటే మనము చపాతీ చేసినప్పుడు ఆ పొడిపిండి మైదా పిండి కలిపింది పెట్టాం కదండి, ఆ స్టెప్ అనేది పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, ఈజీగా చేసేయచ్చు. ఇలా కవర్ చేసుకొని ఇలా కచోరీ అనేది రెడీ చేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది బాగా వేడిగా అవ్వద్దండి, మీడియం హీట్ అయితే సరిపోతుంది. అప్పుడే మనకి ఈ కచోరీ అనేది బాగా పొంగుతుంది అనమాట. మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ కూడా మీడియంగా వేడైన తర్వాత ఇవి వేయండి. ఇవి కొంచెం కొంచెం వేడవుతూ మనకు ఆయిల్ హీట్ అవ్వగానే ఇది పూరిలాగా పైకి పొంగుతుంది కచోరీ అనేది. కాబట్టి ఎక్కువ హీట్ ఉన్నప్పుడు వేయకండి. అంతే అండి. ఇలా వేసిన ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కలర్ మారుతుంది. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయో. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపలంతా మనకి ఆలు స్టఫింగ్ ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకు టైం ఉన్నప్పుడు, కొంచెం ఎక్కువ టైం ఉంది అన్నప్పుడు ఈ రెసిపీ అనేది రెడీ చేసుకోండి.
చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళు కొత్తగా కావాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. కాబట్టి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, మనం ఇందాక ఫాలో అయిన టిప్స్ని బట్టి ఈ షేప్ అనేది మంచి షేప్ వస్తుందన్నమాట. కాబట్టి చపాతీ చేసినప్పుడు వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ బాగా ఫాలో అవి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదివరకు చేస్తే కూడా కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.